హలో మామస్, ఒక్క సినిమాతో కుర్రాళ్లకు దడ పుట్టించి దెబ్బకు సైలెంట్ అయ్యింది. తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పుడిప్పుడే మంచి క్రేజ్ సొంతం చేసుకుంటున్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. అందులో ఈ ముద్దుగుమ్మ సైతం ఒకరు. ఫస్ట్ మూవీతోనే నటిగా మెప్పించింది. కానీ ఆ తర్వాత ఒక్క సినిమాతోనే బాక్సాఫీస్ షేక్ చేసింది. దెబ్బకు యూత్ హృదయాల్ని దోచేసింది ఈ ముద్దుగుమ్మ. ఒక్క సినిమాతోనే ఓవర్ నైట్ స్టార్ అయిన ఈ అమ్మడు ఆ తర్వాత వరుస అవకాశాలతో బిజీగా మారుతుందని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఈ అమ్మడు మరెవరో కాదు, హీరోయిన్ నేహా శెట్టి. పూరి జగన్నాథ్ తెరకెక్కించిన మెహబూబా సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది నేహా శెట్టి. ఫస్ట్ మూవీ డిజాస్టర్ అయినప్పటికీ కుర్రాళ్ళ దిల్ క్రష్గా మారిపోయింది. ఆ తర్వాత సిద్ధు జొన్నలగడ్డ జోడీగా డీజే టిల్లు సినిమాతో భారీ హిట్ అందుకుంది. ఈ సినిమాతో గ్లామర్ షోతో ఒక్కసారిగా సెన్సేషన్ అయింది. డీజే టిల్లు సినిమాతో కుర్రాళ్ళ గుండెల్లో రాధికగా సెటిల్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. ఈ సినిమా తర్వాత నేహాకు తెలుగులో వరుస ఆఫర్స్ క్యూ కడతాయనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఈ బ్యూటీ ఇప్పుడు సినిమాలకు దూరం అయ్యింది. డీజే టిల్లు తర్వాత గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ప్రస్తుతం సినిమాలు కాకుండా నెట్టింట సందడి చేస్తుంది ఈ బ్యూటీ.